హాయ్ అండి, వెనస్డే పూజ కోసం అయితే ఇలా రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యానో మీరే కమెంట్ చేయండి. ఈ రోజు నైవేద్యంకి వచ్చేసి పెసరపప్పు ఇంకా దొడ్డు రవ్వ ఉంటుంది కదా, అది పాయసం అయితే చేశాను.
దీనికి
దీనికి ఏమీ అవసరం లేదనమాట. హల్వా లాక్కోకుండా ఇలా పాయసం లాగా పెసరపప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది. పెసరపప్పు, దొడ్డు రవ్వ, చక్కెర, కొంచెం నెయ్యి, యాలకలు వేసుకుంటే చాలు. దీపాలకి చెంబులకి బొట్లు పెట్టేసి చెంబులతో నీళ్లు పెట్టేసి అరటిపళ్ళు కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా స్వామివారి దగ్గర అయితే పాలు అయితే పెట్టాను. పాలు పెట్టి ఇంకా కింద కూడా ప్రసాదం పెట్టి గుమ్మం దగ్గర దీపం వెలిగించేసి ఇంట్లో కూడా దీపం వెలిగించేశాను. మొన్న ఎవరో పాలు పెడితే అలా వేడి వేడి పాలు పెట్టకూడదు అనేసి కమెంట్ చేశారు కదా. వేడి వేడి పాలు ఎలా పెడతామండి? కొంచెం బెల్లం వేస్తే ఆ వేడి పాలల్లో కొంచెం బెల్లం అనేది కరుగుతుంది కాబట్టి గ్లాసులు వేసేటప్పుడు వేడి పాలు వేసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత నైవేద్యం కింద పెడతాం కాబట్టి అలా నేను వేడి పాలు పెట్టానని చెప్పాను. కానీ వేడి వేడి పాలు అనేది పెట్టలేదు. అయినా వేడి పాలు వేడి ప్రసాదం పెడితే ఏమవుతుంది చెప్పండి?
అయినా
మనం ఎప్పుడైనా ప్రసాదం చేయగానే వేడి వేడిగా ఉన్నప్పుడే కదా పెడతాము. అందులో ఏం మరి తప్పుందో ఏమో కొంతమందికి తెలుస్తుంది కదా, అందుకే చెప్పారేమో. సరే దానికి నేను అందుకే ఇంకా రిప్లై అయితే ఇచ్చాను. వేడి పాలు అయితే పెట్టలేదు, గోరువెచ్చని పాలు అయితే పెట్టాను. ఇంకా దీపం వెలిగించిన తర్వాత ధూపం కూడా వేసేసాను, అగరబత్తులు కూడా వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత నేను కూడా మనస్ఫూర్తిగా కింద కూర్చొని దండం పెట్టుకొని ఇంకా బొట్టు అయితే పెట్టుకున్నాను. ఈ మధ్య అనుకుంటున్నాను పూజ అంతా అయిపోయిన తర్వాత కింద కూర్చొని దండం పెట్టుకుందామా అనేసి. సో ఫస్టే నేను రెడీ అయ్యేటప్పుడే ఇంకా కుంకుమ బొట్టు లాంటిది పెట్టుకుంటాను. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కింద కొంచెం కుంకుమ, పైన కొంచెం గంధం బొట్టు పెట్టుకుంటాను.
కింద
కింద అపార్ట్మెంట్ కింద సెల్లర్లో వినాయకుడు ఉన్నారు కదా, ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదం పెట్టేసి అగరబత్తులు కూడా వెలిగించేసి ఇంటికి వచ్చేసాను. Bye bye.